నా పేరు లచ్చి కళ్యాణ్ లచ్చిరెడ్డి, మాది రాగంపేట, చొప్పదండి మండలం అండి. నాకు వేములవాడకి గడ్డి తీసుకొచ్చినామండి. మా ఈ సంవత్సరం మొక్కుకున్నాం. మొక్కున్న మొక్కులు మంచిగా తీరినాయి కాబట్టి, అనుకున్న అనుకున్న పని అయింది కాబట్టి మేము ఈ సంవత్సరం ఇదే సంవత్సరం ఫస్ట్ ఎనభై ఆరు కట్టల ట్రాక్టర్ కిరాయి పెట్టి తీసుకొని వచ్చినాం. ఇక్కడ నుంచి కంటిన్యూగా తీసుకొద్దాం, మాకు సంతోషం అనిపించింది. అందుకోసమే సంతోషంగా తీసుకొని వచ్చినాం. వీళ్ళు కూడా ఇక్కడ రిసిప్ట్ ఇస్తుర్రు, లడ్డు ప్రసాదం కూడా ఇస్తుర్రు. మాకు కూడా అనుకున్నట్టు మంచిగా చేస్తుర్రు వీళ్ళు టెంపుల్ వాళ్ళు. పర్లేదు, ఇట్లా చేస్తే అందరికైనా ఎవరికైనా బాగుంటుందని మా కోరిక.
మేము చొప్పదండి మండలం రుక్మాపూర్ గ్రామం నుండి వచ్చాము. దేవునికి ప్రతి సంవత్సరము గత నాలుగు సంవత్సరాలుగా దేవుని దగ్గర ఉండే లాగలకు గడ్డి తీసుకొస్తున్నాము. మొక్కు మొక్కులో భాగంగా స్వామిగా స్వామివారికి మొక్కులో భాగంగా తీసుకొచ్చి వేస్తున్నాము. మాకు చాలా బాగా అనిపిస్తుంది. మాకు ఆనందంగా ఉంది. ఇక అదేవిధంగా ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మాకు రిసిప్ట్ ఇస్తుండ్రు. వాళ్ళకు ముట్టినట్టుగా ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది.
మేము ప్రతి సంవత్సరం రాజన్నకు గడ్డి తీసుకురావడం. మాది రుద్రంగి మండలం, రుద్రంగి గ్రామం. మాకు అనుకున్నట్టు నెరవేరుతుంది కాబట్టి ప్రతి సంవత్సరము దేవునికి మొక్కు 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 పూర్వకంగా గడ్డి తీసుకురావడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు రసీదును లడ్డు ప్రసాదం కూడా అందజేయబడుతుంది. ఇటు గత మాకు ప్రతి సంవత్సరం గడ్డి తీసుకుని వస్తామని చెప్తున్నాం.